కాకినాడ రూరల్లో ఏం జరుగుతుంది అంటే కన్నబాబు గారు ఎవరైతే ఉన్నారో ఆయన పీఆర్పీ నుంచి 2009లో ఒకసారి గెలిచారు, 2014లో ఓడిపోయారు, 2019లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి మంత్రి అయ్యారు. అక్కడ గెలిచిన దగ్గర నుంచి కూడా 2009 నుంచి 2024 వరకు కూడా కన్నబాబు లోకల్గానే ఉండి లోకల్ రాజకీయాలే చేస్తా ఉన్నారు. అయితే తెలుగుదేశానికి సంబంధించినటువంటి పిల్లి అనంతలక్ష్మి 2014లో గెలిచినా కానీ అక్కడ దాదాపు 60,000 శెట్టిబలిజ ఓట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ స్థానికంగా శెట్టిబలిజ యువకుడు ఒక అతను ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారో అతను తెలుగుదేశంలో చేరాడు. అతను నాకే టికెట్ వస్తుందని చెప్పుకుంటున్నాడు. యాక్చువల్గా శెట్టిబలిజలకి అక్కడ దాదాపు 60,000 ఓట్లు ఉంటాయి కాకినాడ రూరల్లో. అయితే పిల్లి అనంతలక్ష్మి వర్గాన్ని కాదని చెప్పి కొత్తగా వచ్చిన వాడికి ఇస్తే పిల్లి అనంతలక్ష్మి వర్గం కోఆపరేట్ చేసే ప్రసక్తి లేదు. అలాగే పంతం నానాజీకి టికెట్ రాకపోతే కాపు వర్గం తెలుగుదేశానికి సపోర్ట్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఈ పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక కింద మీద పడతా ఉంది జనసేన, తెలుగుదేశం. కన్నబాబు స్థానికంగా ఉన్నారు, ఎలాంటి ఆరోపణలు లేవు, అందరికి అందుబాటులో ఉంటారు. సో ఖచ్చితంగా ఈసారి గెలిచే అవకాశాలు ఉన్న సీట్లలో కాకినాడ రూరల్ ఒకటి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.